ఆదిలాబాద్ నిర్మల్ మున్సిపల్ పరిధిలో క్యాంపు రాజకీయాలకు తెరలేచింది. భాజపా, కాంగ్రెస్ నాయకులు బరిలో నిల్చున్న అభ్యర్థులను దూర ప్రాంతాలకు తరలించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయం శంకర్ తన క్యాంపు కార్యాలయానికి అభ్యర్థులను పిలిపించి ప్రత్యేక బస్సుల్లో వారిని తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు నరేష్ జాదవ్ ఆధ్వర్యంలో పట్టణ శివార్లోని ఫంక్షన్ హాల్లో అభ్యర్థులతో సమావేశమయ్యారు. వారిని ఎక్కడికి తరలించాలో సమాలోచన చేస్తున్నారు. భారాస అభ్యర్థులను మాజీ మంత్రి జోగు రామన్న సైతం క్యాంపునకు పంపించే ఆలోచనలో ఉండటంతో రేపటి ఫలితాలు ఆసక్తిని రేపుతున్నాయి. అటు నిర్మల్లో బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి నివాసంలో 42 మంది అభ్యర్థులతో సమావేశం నిర్వహించి వారిని క్యాంపునకు తరలించారు.
నిన్న జరిగినటువంటి పోలింగ్లో పోలింగ్ స్టేషన్లకు మేము వెళ్ళినప్పుడు ప్రజల ముఖాలలో వారు చిరునవ్వుతో మాతో మాట్లాడినటువంటి మాటల తీరే ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తున్నాం, పట్టణాల అభివృద్ధి కేవలం మోడీ గారితోనే సాధ్యమవుతుంది, భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది అని ప్రజలు బలంగా నమ్మిండ్రు. గత 10 ఏళ్లు పాలించిన టీఆర్ఎస్ పార్టీ, 2 ఏళ్లుగా పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ పట్టణం పట్ల, ఆదిలాబాద్ పట్ల ఒక అశ్రద్ధ వహించింది. ఆ విషయాన్ని ఆదిలాబాద్ ప్రజలు అర్థం చేసుకున్నారు. తప్పకుండా రేపటి ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు ఆదిలాబాద్ మున్సిపాలిటీలో విజయం సాధించి రేపు ఆదిలాబాద్ మున్సిపాలిటీపై భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తున్నారు.